జుట్టు ఒత్తుగా హెల్దీగా పెరగడం కోసం నేను ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తాను ఇంట్లోనే. సో ఆయిల్ ప్రిపరేషన్ వీడియో చూసేద్దాం. ఒక కప్పు వరకు కూడా కొబ్బరి నూనె తీసుకోండి. ఇదంతా కూడా వేడి చేసుకోవాలి. మందపాటి పాత్ర తీసుకోండి. కొబ్బరి నూనె వేసిన తర్వాత ఒక చిన్న కప్పుతోటి మెంతులు అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత ఒక కప్పు వరకు కూడా ఫ్రెష్గా ఉండే మందారాకులు తీసుకొని ఈ కొబ్బరి నూనెలో వేసుకోవాలన్నమాట. దీంతో పాటు అదే కప్పుతోటి ఒంటి రెక్క మందారాలు ఒక 10-15 వరకు కూడా ఇందులోనే వేసేసుకున్నాను. దీంతో పాటు ఫ్రెష్గా ఉండే కరివేపాకు తీసుకోండి. కరివేపాకు కూడా కప్పులో ఒక చిన్న కప్పుతోటి తీసుకొని ఇందులో వేసుకున్న తర్వాత బాదం ఆయిల్ యాడ్ చేసుకోండి. బాదం ఆయిల్ స్టోర్స్లో దొరుకుతుంది. బాదం ఆయిల్ ఫ్రెష్గా ఉండేది తీసుకొని అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. దీంతో పాటు మీకు అవైలబుల్లో ఉసిరి ముక్కలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేనైతే ఇందులో కలబంద వేస్తున్నాను. పై తొక్క తీసేసి లోపల గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని ఇందులో వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా మరిగించుకోవాలి. ఎంతసేపు అంటే ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు మనం దగ్గరుండి అంతా కలుపుకుంటూ కలర్ అంతా చేంజ్ అయిపోయి గ్రీన్ కలర్లోకి ఆయిల్ వస్తుంది. గ్రీన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం దగ్గరుండి మొత్తం కలుపుకుంటూ ఉండాలన్నమాట. వీటన్నిటిని కూడా వన్ డే పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మళ్ళీ వేడి చేసుకోవాలి. సెకండ్ టైం కూడా మనం వేడి చేసుకోవాలి. అలా వేడి చేసుకున్న దాన్ని ఏదైనా గ్లాస్ సీసాలోకి ఏదైనా తీసుకొని వడపోసుకోవాలన్నమాట. మొత్తం ఈ పైన మందార తొక్కు అదంతా ఉంటుంది కదా, అదంతా నీట్గా ఫ్రెష్గా వడపోసుకొని రోజు మనకి తలకు పెట్టుకుంటే జుట్టు అనేది బాగా హెల్దీగా పెరుగుతుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.